కార్మిక వ్యతిరేక మతోన్మాద బీజేపీ పార్టీని ఓడించి వామపక్ష లౌకిక శక్తులైన ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలని సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ కార్మిక సంఘాలకు పిలుపునిచ్చారు. బీజేపీ 10 సంవత్సరాల పాలనలో దేశ ప్రజానికాన్ని, కార్మిక వర్గాన్ని మోసగించిందన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు పెంచిందని విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో కరపత్రం విడుదల చేశారు. అనంతరం మీడియాతో భాస్కర్ మాట్లాడారు. కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని వామపక్షాలు పోరాడుతుంటే బీజేపీ ప్రభుత్వం మాత్రం ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ కోసం 178 రూపాయలు ఉంటే సరిపోతుందని నిర్ణయించడం దుర్మార్గమన్నారు. పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం 29 కార్మిక చట్టాన్ని రద్దు చేసి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను బీజేపీ ప్రభుత్వం తెచ్చిందన్నారు. రద్దయిన 8 గంటల పని విధానాన్ని 12 గంటలకు పెంచే విధంగా నిర్ణయం చేయటం హేయకరమైన చర్య అన్నారు. కార్యక్రమంలో దుబ్బాక టౌన్ కన్వీనర్ కొంపల్లి భాస్కర్, కార్మికులు రాజిరెడ్డి, రాములు, స్వామి, రాజు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. రేపు రాబో రోజుల్లో మే 13 తారీఖున దేశవ్యాప్తంగా జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ప్రధానంగా దేశంలో కార్మిక వ్యతిరేక కార్పొరేట్ మతోన్మాదంతో పరిపాలన చేస్తున్న బీజేపీ ప్రభుత్వం ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గంలో 29 రకాల కార్మిక చట్టాలను మార్చి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చినటువంటి పార్టీ బీజేపీ. అంతేకాదు, దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా గుండుగుత్తగా అమ్మి దేశ సంపదను లూటీ చేస్తూ కార్పొరేట్ ధనవంతులకు లక్షల కోట్ల రుణాలు మాఫీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి బీజేపీలో ఉంది. ఈరోజు ముఖ్యంగా కార్మిక వర్గానికి పెద్ద ఎత్తున పెను ప్రమాదంగా మారుతున్నటువంటి మతోన్మాద భావజాలమైనటువంటి బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలి. ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా బీజేపీ మతోన్మాద పార్టీని తప్పకుండా ఓడించాలని కార్మిక వర్గం సిద్ధపడతా ఉంది. సిఐటి కూడా కార్మిక వర్గానికి, ప్రజానికానికి, రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది.